హాయ్ అండి, welcome back to our channel Itlu Me lavanya. So ఈరోజు వీడియో ఏంటి అంటే, ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసిన అంటే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి పెద్ద సమస్య ఏంటి అని అంటే thumbnails క్రియేట్ చేయడం అనమాట. దానికోసం యూట్యూబ్లో రకరకాల వీడియోస్ సెర్చ్ చేస్తారు, చూస్తారు, బట్ అర్థం కాదు, లాంగ్ ప్రాసెస్ ఉంటుంది అని అనుకుంటారు. బట్ నేను ఈరోజు చూపించబోయే ఈ వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే డెఫినెట్గా చెప్తున్నాను, మీకు అంటే మీ ఛానల్కి కావాల్సిన thumbnails మీరే ఓన్గా ప్రిపేర్ చేసుకుంటారు 2 మినిట్స్లో. సో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేను బేసిక్ లెవెల్లో thumbnails ఎలా క్రియేట్ చేసుకోవాలో చూపిస్తాను, ఓకేనా? సో మీకు ఇది క్లియర్గా అర్థం అవ్వాలి అంటే మీరు స్కిప్ చేస్తే అర్థం కాదు, లాస్ట్ వరకు చూడండి. ఇది అప్కమింగ్ యూట్యూబర్స్కి కానీ రీసెంట్గా ఛానల్ పెట్టి thumbnails ఎలా క్రియేట్ చేసుకోవాలరా బాబు అని సతమతమవుతున్న వాళ్ళకి కానీ చాలా బాగా ఉపయోగపడుతుంది. Because ఎందుకంటే నేను కూడా అదే స్టేజ్ నుంచి వచ్చాను కాబట్టి నాకు కూడా thumbnails ఎడిట్ చేయడం అస్సలు రాదు. ఫస్ట్లో నేను కూడా చాలా కంగారు పడిపోయేదాన్ని, ఎట్లా చేయాలి ఏంటి, ఎవరి హెల్ప్ అయినా తీసుకుందామా అని చెప్పి. దాని తర్వాత నేను యూట్యూబ్లో చాలా సర్చ్ చేశాను అనమాట వీడియోస్. సో లక్కీగా నాకైతే ఒక వీడియో దొరికింది అండ్ దానివల్ల నేను ఇంకా బాగా ఇంప్రూవ్ అయ్యాను అనమాట. నా thumbnails మీరు చూస్తున్నట్లయితే ఆ లెవెల్ ఆఫ్ అంటే ఆ లెవెల్లో నేను చేసుకోగలుగుతున్నాను నా thumbnails ఒకరి హెల్ప్ లేకుండా. సో మనకి ఉన్న బెస్ట్ ఆప్షన్ ఏంటి అంటే యూట్యూబ్ గురించి మనకి ఎటువంటి డౌట్ ఉన్నా కూడా మనకి సొల్యూషన్ కూడా యూట్యూబ్లోనే దొరుకుతుంది. బట్ మనకి అంటే మన మైండ్ సెట్కి అర్థమయ్యేలా చెప్పే క్రియేటర్ అంతే. ఇంకోటి ఏంటి అంటే ఏదైనా ఒక డౌట్ మీకు వచ్చింది అనుకోండి యూట్యూబ్ రిలేటెడ్గా, సో మీరు ఒక క్రియేటర్నే ఫాలో అవ్వండి. ఒక 10 వీడియోలు, ఇప్పుడు ఒక డౌట్ వచ్చినప్పుడు 10 వీడియోలు మీకు యూట్యూబ్ సజెస్ట్ చేసమాట. సో మీరు ఆ 10 వీడియోలో 10 చూస్తే మీకు అర్థం కాదు. సో మీ మైండ్ సెట్కి తగ్గట్టు ఎవరైనా చెప్తున్నప్పుడు సో వాళ్ళ వీడియోసే మీరు ఫాలో అవ్వండి. ఏ డౌట్ వచ్చినా వాళ్ళ ఛానల్లో ఖచ్చితంగా ఉంటుంది, టెక్ ఛానల్లో ఖచ్చితంగా అన్నిటికీ సంబంధించిన వీడియోస్ చూస్తుంటారు కాబట్టి ఒక క్రియేటర్ని ఫాలో అవ్వండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. సో ఇంకా లేట్ చేయకుండా ఈజీగా thumbnails ఎలా క్రియేట్ చేసుకోవాలో చూసేద్దాం. Let's get into the video. So guys, first of all మీరు ప్లే స్టోర్ నుంచి అయితే ఇక్కడ పిక్సెల్ ల్యాబ్ అనే యాప్ ఉంది కదా, సో ఈ యాప్ని అయితే మీరు ఇన్స్టాల్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేసేసుకున్నాను. సో ఈ పిక్సెల్ ల్యాబ్ యాప్ని ఇట్లా ఓపెన్ చేసుకోండి. ఇక్కడ ఏంటంటే నేను ప్రీవియస్గా ఒక thumbnail చేశాను, సో దాని గురించి ఉంచాలా తీసేయాలని అడుగుతుంది. సో ఇక్కడ ఏంటంటే తీసేసాను అనమాట నేను. అండ్ ఇక్కడ ఇంటర్ఫేస్ చూసుకున్నట్లయితే మీకు ఇలా కనపడుతుంది. సో ఇక్కడ న్యూ టెక్స్ట్ అని ఉంది కదా, సో ఈ న్యూ టెక్స్ట్ పోవాలి అంటే ఇక్కడ పైన డిలీట్ ఆప్షన్ కనపడుతుంది కదా, ఈ డిలీట్ ఆప్షన్ మీద క్లిక్ చేసి ఓకే కొట్టారనుకోండి, మీకు వెళ్ళిపోద్ది అనమాట ఆ టెక్స్ట్ అనే ఆప్షన్. అండ్ ఇక్కడ పైన మీరు చూస్తున్నట్లయితే 3 డాట్స్ కనిపిస్తున్నాయి కదా, సో ఆ 3 డాట్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు ఇమేజ్ సైజ్ అని ఉంటుంది. సో ఆ ఇమేజ్ సైజ్ మీద క్లిక్ చేసుకోండి. అండ్ ఇక్కడ కస్టమ్ అనే దగ్గర ఇటుపక్క చిన్న యారో మార్క్ కనపడుతుందా, సో ఆ యారో మార్క్ మీద క్లిక్ చేసుకోండి. అండ్ ఇక్కడ మీకు YouTube thumbnail అని కనపడుతుంది కదా, సో ఆ YouTube thumbnail మీద క్లిక్ చేసుకొని ఓకే కొట్టారనుకోండి, మనకి ఎగ్జాక్ట్గా YouTube thumbnail సైజ్ అనేది ఇక్కడ వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? సో నేను ఇక్కడ బేసిక్ లెవెల్లో మనం thumbnails ఎలా చేసుకోవాలో చూపిస్తున్నా కాబట్టి మీకు జస్ట్ నార్మల్గా చూపిస్తున్నాను. మనం మంచిగా సూపర్ డూపర్గా చేసుకోవాలి అనుకునేటట్టయితే కొంచెం ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది అనమాట. సో ఇక్కడైతే మనకి thumbnail సైజ్ అయితే వచ్చేసింది. సో ఇక్కడ మీరు కింద ఆప్షన్స్ చూస్తున్నారా, ఏ అనే ఆల్ఫాబెట్ ఉంది, అండ్ అలాగే పక్కన సర్కిల్ టైప్ ఒక ఆప్షన్ ఉంది, అండ్ తర్వాత ఇక్కడ లేయర్ లాగా ఒక ఆప్షన్ ఉంది, అండ్ అలాగే ఇటు పక్క ఇవన్నీ ఏంటి అంటే చివరి ఆప్షను ఈ వింటేజ్, నాయిస్ ఇవన్నీ మనకి కొంచెం బ్రైట్గా కనపడడానికి అనమాట ఈ చివరి ఆప్షన్. అండ్ ఈ ఫస్ట్ ఆప్షన్ ఏంటి అని అంటే మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, ఇప్పుడు నేను ఈ డిఫాల్ట్ అనే దగ్గర దాంట్లో పెట్టా కాబట్టి మనకి గ్రీన్ కలర్ అయితే వచ్చింది బ్యాక్గ్రౌండ్. లేదు దీంట్లో పెట్టామనుకోండి, చూడండి నేను ఈ తిన్ అనే దాని మీద క్లిక్ చేసి ఓకే క్లిక్ చేసా కదా, ఇలా వచ్చింది. సేమ్ మీరు ఈ న్యూ టెక్స్ట్ మీద క్లిక్ చేసి ఈ డిలీట్ ఆప్షన్ నొక్కారంటే ఆ టెక్స్ట్ అనేది వెళ్ళిపోద్ది. సేమ్ ప్రాసెస్ ఇందాక ఎలా చేసామో అలాగా ఇమేజ్ సైజ్ అండ్ ఇక్కడ దీని మీద క్లిక్ చేసి YouTube thumbnail మీద క్లిక్ చేసి ఓకే చేశారనుకోండి, మనకి YouTube thumbnail సైజ్ అనేది అక్కడ క్రియేట్ అయిపోద్ది అనమాట. అండ్ ఇటు పక్క మీరు వచ్చారు అని అంటే ఈ పైన కార్నర్లో మీరు చూసుకున్నట్లయితే ప్లస్ ఐకాన్, ప్లస్ సింబల్ ఉంది కదా, సో ఆ ప్లస్ సింబల్ మీద క్లిక్ చేస్తే ఫ్రమ్ గ్యాలరీ అని మీకు ఒక ఆప్షన్ ఉంటుందన్నమాట. సో ఈ ఫ్రమ్ గ్యాలరీ మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఇక్కడ ఏ పిక్ కావాలో ఆ పిక్ని అయితే మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. ఓకేనా? సో నేను సపోజ్ ఈ పిక్ని సెలెక్ట్ చేసుకొని మీకు ఏమైనా క్రాప్ చేసుకోవాలి అనుకుంటే క్రాప్ చేసుకోవచ్చు, లేదంటే అలాగే పెట్టేసుకొని ఓకే మీద క్లిక్ చేశారంటే ఇక్కడ మీకు వచ్చేస్తుంది అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు బ్యాక్గ్రౌండ్ అనేది రిమూవ్ చేసుకోవాలి. సో ఇట్లాగా కరెక్ట్గా మీరు అడ్జస్ట్ చేసేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు నేను ఇంకొక పిక్ యాడ్ చేయాలనుకుంటున్నాను అనుకోండి, సేమ్ ప్రాసెస్ ఫ్రమ్ గ్యాలరీ మీద క్లిక్ చేసి ఇంకో పిక్ని యాడ్ చేసుకొని సేమ్ మనకి ఎక్కడ కావాలో అక్కడ అడ్జస్ట్ చేసేసుకోవాలన్నమాట. అడ్జస్ట్ చేసేసుకొని సో ఇప్పుడు నాకు ఇది కదిలిస్తుంటే ఇది కదులుతుంది. సో నాకు ఇది కదలకుండా ఉండాలి కాబట్టి ఈ పైన లేయర్ మీద క్లిక్ చేసి ఇక్కడ మీకు లాక్ సింబల్ కనబడుతుందా, ఇది కదలకూడదు కాబట్టి ఈ ప్రెగ్నెన్సీ సింబల్ ఈ ప్రెగ్నెన్సీ ఫోటో నాకు కదలకూడదు కాబట్టి నేను లాక్ వేసుకుంటున్నాను అనమాట. లాక్ మీద క్లిక్ చేసి మళ్ళీ ఈ లేయర్ మీద క్లిక్ చేస్తే ఇప్పుడు మనకి ఇది ఎటు కదలదు చూడండి, ఓన్లీ ఇది వరకే కదులుతుంది, అది ఎటు కదలదు మనకి. అండ్ సేమ్ ఇదేంటంటే నాకు పైన వస్తుందన్నమాట, ఈ ఈ సింబల్ ఏదైతే, ఈ పిక్ ఏదైతే ఉందో ఇది వెనక్కి వెళ్ళాలని నేను అనుకుంటున్నాను. సో అప్పుడు ఏం చేయాలంటే ఈ పిక్ మీద ఇలా క్లిక్ చేసి థర్డ్ ఆప్షన్లోకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఇలా పక్కకి మీరు జరుపుకుంటూ పోతే టు బ్యాక్ అని చూడండి, ఇక్కడ టు బ్యాక్ మీద క్లిక్ చేస్తే వెనక్కి వెళ్ళిపోద్ది అనమాట. సో టు ఫ్రంట్ క్లిక్ చేస్తే ముందుకు వస్తుంది. సో టు బ్యాక్ మీద క్లిక్ చేసి కొంచెం సైజ్ పెంచుకొని ఇటు పక్క పెట్టేస్తున్నాను. సో నాకు ఇలా కావాలన్నమాట. అండ్ ఈ ఏ సింబల్ మీద క్లిక్ చేసి టెక్స్ట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి, సో ఇక్కడ మీకు ఏ టెక్స్ట్ కావాలంటే ఆ టెక్స్ట్ మీరు రాసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ నేను ఆల్రెడీ నా దగ్గర తెలుగు కీబోర్డ్ ఉంది కాబట్టి సో నేను ఇక్కడ తెలుగులో అయితే ఎంటర్ చేస్తున్నాను. సో చూడండి, మీలో ఈ లక్షణాలు ఉంటే మీరు ప్రెగ్నెంట్ అని ఇచ్చాను. నేను శాంపిల్కి ప్రెగ్నెంట్ అని ఇచ్చాను కదా. సో ఇక్కడ మీరు ఏంటంటే చూసారా, ఇది కదులుతుంది మళ్ళీ. సో దీన్ని అయితే మనం లాక్ చేసేద్దాం కదలకుండా. అండ్ ఇక్కడ ఈ టెక్స్ట్ అయితే నాకు కలిసిపోయిందనమాట, పిక్లో కలిసిపోయింది. ఇది నాకు బ్రైట్గా కనపడాలి అని అంటే ఇదే లైన్లో మనకి పక్కకు జరుపుకుంటే కలర్ అనే ఆప్షన్ ఉంటుంది. సో ఇక్కడ మీకు రకరకాల కలర్స్ ఉంటాయి, మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్ చూస్ చేసుకోండి. ఇప్పుడు బ్లాక్, బ్రౌన్, బ్లాక్ పెడతాను, నాకు కొంచెం డార్క్గా కావాలి కాబట్టి. అండ్ ఇంకొంచెం ఇలా పక్కకు జరుపుకుంటే స్ట్రోక్ అని ఉంటుంది ఇక్కడ. సో ఈ స్ట్రోక్ మీద క్లిక్ చేసి ఎనబుల్ చేసుకోండి. అండ్ ఇప్పుడు చూడండి కొంచెం మనకి థిక్గా కనపడుతుంది. సో స్ట్రోక్ కలర్ మార్చుకోవాలి అని అనుకుంటే మార్చుకోవచ్చు, వైట్ పెట్టుకోవచ్చు. సో ఇప్పుడు మీకు అది కొంచెం డల్గా కనపడుతుంది అనుకుంటే ఇక్కడ స్ట్రోక్ విడ్త్ అని ఉంది కదా కింద, సో ఇది కొంచెం ఒక 5 నుంచి ఒక 15 వరకు కూడా మీరు పెట్టుకోవచ్చు అనమాట. సో చూడండి 15 పెట్టాను, 15 are 14 పెట్టి రైట్ క్లిక్ ఇచ్చేస్తే ఇది మనకి ఇలా కనపడుతుంది, బ్రైట్గా కనపడుతుంది అనమాట. సో ఇది మీరు ఇక్కడ కింద కానీ మీకు ఎక్కడ నచ్చితే అక్కడ ప్లేస్ చేసేసుకొని ఇక్కడ లాక్ చేసేసుకోండి కదలకుండా, ఓకేనా. అండ్ లేదు మీరు ఇంకా ఎడిట్ చేసుకోవాలి అని అనుకుంటున్నారా అని అనుకుంటే, ఇంకా ఎడిట్ చేసుకోవాలి అనుకుంటే షాడో అనే ఆప్షన్ ఉంది కదా, దాన్ని కూడా ఓకే చేసుకుంటే వెనక షాడో పడుతుంది అనమాట. సో మీరు ఇక్కడ మీకు కనపడుతుందో లేదో తెలీదు, సో లైట్గా కనపడుతూ ఉంటుంది అనమాట షాడో మీద క్లిక్ చేస్తే. సో మీకు ఏది కావాలో అది మీరు ఇక్కడ షాడో పెట్టేసుకొని, నేను ఇక్కడ బ్రౌన్ షాడో అయితే ఇచ్చేసి ఓకే క్లిక్ చేశాను అనమాట. అండ్ అలాగే ఇక్కడ ఫాంట్ అనే ఆప్షన్ ఉంటుంది. సో ఈ ఫాంట్ అనే ఆప్షన్ నాకు చాలా ఇష్టం. ఈ పిక్సెల్ ల్యాబ్లో మనం ఏది సపరేట్గా డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, హ్యాపీగా అన్ని రకాల ఫాంట్ ఇక్కడ మనకి యాప్లో అవైలబుల్ ఉంటాయన్నమాట. సో హ్యాపీగా మీరు ఏంటి అంటే మీకు ఏ ఫాంట్ కావాలంటే ఆ ఫాంట్ చూడండి, ఎలాంటి ఫాంట్ కావాలన్నా ఆ ఫాంట్ మీరు ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడైతే నేను నాకు కొంచెం డార్క్గా కావాలి కాబట్టి ఈ బోల్డ్ అనే ఫాంట్ ఇచ్చేసి ఓకే కొట్టాను. ఇప్పుడు చూసారా ఎలా కనపడుతుందో, చాలా బ్రైట్గా ఉంది కదా. సో ఇట్లా నేను ఇలా పైన ప్లేస్ చేస్తున్నాను. అండ్ లేదు మీకు ఇంకా సైజు, ఈ టెక్స్ట్ సైజ్ అనేది పెద్దది కావాలి అనుకోండి, ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే సైజ్ అనే ఆప్షన్ ఉంది చూసారా, టీటీ అని సైజ్ అనే ఆప్షన్. సో దీన్ని మీరు 55లో ఉంది ఇప్పుడు. సో ఇప్పుడు నేను దీన్ని పెంచుకుంటూ పోతున్నాను చూడండి. సో నాకు ఈ సైజ్ కావాలనుకోండి, 57 పెట్టాను. సో దీన్ని ఓకే క్లిక్ చేస్తే సైజు పెరిగింది అండ్ కొంచెం బ్రైట్గా కూడా కనపడుతుంది అనమాట. సో ఇట్లాగా మీకు ఏ టెక్స్ట్ కావాలంటే ఆ టెక్స్ట్ మీరు ఇక్కడ రాసుకోవచ్చు అనమాట. ఓకేనా? సో ఇప్పుడు మనం ఇంగ్లీష్లో రాద్దాం. ARLY early pregnancy symptoms అని ఇచ్చేసాం. సో ఇప్పుడు మీకు ఇది కదులుతూ ఉంది కదా, ఒకసారి లాక్ వేసేసుకుందాం దీన్ని మనం. ఓకే, సో ఇప్పుడు దీన్ని మనం ఎడిట్ చేసుకుందాం ఈ టెక్స్ట్ని. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేద్దాం, ఇక్కడ మనకి ఫాంట్ అనే ఆప్షన్ ఉంది కదా, సో ఈ ఫాంట్లోకి వెళ్ళేసి ఫాంట్ అయితే సెలెక్ట్ చేసుకుందాం. రోబోట్, బ్లాగర్. సో ఈ బ్లాగర్ అనేది బాగుంది, కొంచెం బ్రైట్గా ఉంది. సో దాన్ని నేను ఓకే చేసుకుంటున్నాను. And next colour. So మన మొత్తం ఏ అనే ఆల్ఫాబెట్ ఉంది కదా, సో ఆల్ఫాబెట్లోనే మనకి మొత్తం వచ్చేస్తాయి అన్నమాట. సో కలర్ మీద క్లిక్ చేసి కలర్ అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. సో నాకు ఈ పింక్ కలర్ పెట్టుకుంటున్నాను నేను. అండ్ ఇప్పుడు ఏంటంటే స్ట్రోక్ ఇవ్వాలి మనం. స్ట్రోక్ అనే ఆప్షన్లోకి వెళ్ళి ఎనబుల్ కొట్టేసి వైట్ ఇద్దాం. స్ట్రోక్ వైట్ ఇచ్చి విడ్త్ పెంచుకుందాం. రైట్ క్లిక్ ఇచ్చేద్దాం. తర్వాత ఇక్కడ మీరు కావాలంటే 3D text కొని కూడా ఉంది మనకి ఆప్షన్, కావాలంటే మీరు అది కూడా ఎనబుల్ చేసుకోవచ్చు, 3D text. ఓకేనా? సో అంత డిఫరెన్స్ ఏమి ఉండదులేండి దీనికి, 3D టెక్స్ట్కి ఓకే ఇచ్చేసేయండి. 3D shadow అంటే మనకి కింద షాడో పడుతుంది, చూసారా, దీనికి కింద షాడో వచ్చింది. సో దీన్ని ఇక్కడ ప్లేస్ చేసేసుకోవచ్చు మనం. సో ఇట్లాగా మనం ఎడిట్ చేసేసుకోవచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే ఫాంట్ స్టైల్ అని చూడండి, ఫాంట్ పక్కన స్టైల్. సో ఈ స్టైల్ మీద క్లిక్ చేస్తే మీకు ఈ యూ అనే దాని మీద క్లిక్ చేశారనుకోండి, కింద ఒక సన్నటి లైన్ వస్తుంది అనమాట. వద్దు అనుకుంటే తీసేయచ్చు, ఈ పక్కన దీని మీద క్లిక్ చేసామనుకోండి పోద్ది. ఇది కావాలి అనుకుంటే దీని మీద క్లిక్ చేయాలన్నమాట. సో నాకు ఇది కావాలన్నమాట, నేను రైట్ క్లిక్ ఇస్తున్నాను. అండ్ అలాగే బ్యాక్గ్రౌండ్లో మీకు ప్లెయిన్గా కావాలి అంటే అలాగే ఉంచుకోవచ్చు, లేదా ఇంకేదైనా కలర్ పెట్టుకోవాలంటే కూడా పెట్టుకోవచ్చు. సో ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం ఎనబుల్ చేసాం కదా ఈ బ్యాక్గ్రౌండ్ అనేదాన్ని, ఎనబుల్ చేస్తే ఇలా ఉంది. లేదు నాకొద్దు బ్యాక్గ్రౌండ్లో అని అనుకుంటే మీరు ఆఫ్ చేసుకుంటే ఇలా ఉంటుందన్నమాట. సో మనం కొంచెం సైజ్ అయితే పెంచుకుందాం. టీటీ అనే ఆప్షన్ ఉంది కదా, సో దీన్ని క్లిక్ చేసి కొంచెం సైజ్ పెంచుకుందాం.
రైట్. సో దీన్ని ఇక్కడ ప్లేస్ చేసేస్తున్నాను అనమాట. అయిపోయిందా? సో చూడండి, ఇక్కడ లాక్ చేసేస్తున్నాను. సో టోటల్గా ఇప్పుడైతే నా thumbnail అయితే అయిపోయింది. సో ఈ బ్యాక్గ్రౌండ్లో ఈ ప్రెగ్నెన్సీ ఫోటో అండ్ అలాగే దాని పక్కన ఈ ప్రెగ్నెన్సీ కిట్ ఫోటో ఉంది కదా, అవి కొంచెం నాకు బ్రైట్గా రావాలనుకుంటున్నాను కాబట్టి ఈ రెండు నేను అన్లాక్ చేస్తున్నాను అనమాట. అన్లాక్ చేసేసి ఈ ప్రెగ్నెన్సీ ఫోటో మీద క్లిక్ చేసి ఈ ఏ అనే ఆల్ఫాబెట్ పక్కన ఇంకొక ఆప్షన్ చూడండి మన కింద. సో దాని మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు కలర్ ఫిల్టర్ అనే ఒక ఆప్షన్ వస్తుంది అనమాట. సో ఈ కలర్ ఫిల్టర్స్ మీద క్లిక్ చేసి ఇక్కడ మీరు బ్రైట్నెస్ అనేదాన్ని కొంచెం పెంచుకోండి అండ్ అలాగే కాంట్రాస్ట్ పెంచుకోండి, ఓకేనా? అండ్ లైట్గా అంటే 1 or 2 saturation అంతే. క్లిక్ ఇచ్చేసేయండి, రైట్ క్లిక్ ఇచ్చేసి లాక్ వేసేసేయండి. అండ్ నెక్స్ట్ సేమ్ ప్రాసెస్ మనం దీనికి కూడా ఇచ్చుకుందాం ఈ పిక్కి. 1 మినిట్ లాక్ వేసానా లేదే? ఓకే. సో దీనికి కూడా ఏంటంటే సేమ్ కలర్ ఫిల్టర్స్లోకి వెళ్ళేసి కొంచెం బ్రైట్నెస్ అలాగే కొంచెం కాంట్రాస్ట్ కూడా పెంచేసి, దీనికి సాచురేషన్ అక్కర్లేదు, సాచురేషన్ పెంచితే ఇలా ఉంటుందన్నమాట. సో అక్కర్లేదు మనకి, రైట్ క్లిక్ ఇచ్చేద్దాం. సో చూస్తున్నారా, ఇంకా మీకు ఏ టెక్స్ట్ కావాలన్నా కూడా మీరు ఆ టెక్స్ట్ని అయితే ఇక్కడ రాసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ పైన 3 డాట్స్ మీద క్లిక్ చేసేసి ఇక్కడ ఎక్స్పోర్ట్ ఇమేజ్ అని ఉంది కదా, సో ఈ ఎక్స్పోర్ట్ ఇమేజ్ మీద క్లిక్ చేసి ఇక్కడ ఇమేజ్ ఫార్మేట్ అని ఉంది, జేపీజీలోనే ఉంచండి, నో ట్రాన్స్పరసీ అని ఉంది, జేపీజీలోనే ఉంచేసి క్వాలిటీలో మాత్రం ఇక్కడ కస్టమ్ పక్కన చిన్ని యారో మార్క్ ఉంది కదా, సో అక్కడ క్లిక్ చేసి హైలో కానీ అల్ట్రాలో కానీ వెరీ హైలో కానీ పెట్టుకోవచ్చు, మీ ఇష్టం అనమాట ఇక్కడ. సో నేనైతే అల్ట్రాలో పెట్టేసి సేవ్ టు గ్యాలరీ కొట్టేస్తున్నా. సో ఇదన్నమాట ఇప్పుడు మనం సేవ్ చేసిన పిక్. ఇప్పుడు మనం ఎడిట్ చేసిన thumbnail వచ్చేసి ఇదనమాట. సో చూసారా, నేను జూమ్ చేస్తున్నా ఎలా కనపడుతుందో. మనం అల్ట్రాలో సేవ్ చేసాం కదా, అల్ట్రాలో పెట్టి హైలో ఉన్నదాన్ని, I think హైలో ఉన్నదాన్ని అల్ట్రాలో పెట్టి డౌన్లోడ్ చేసుకున్నాం కాబట్టి టెక్స్ట్ మీకు ఎంత క్లారిటీ కనపడుతుందో చూసారా, జూమ్ చేస్తుంటే ఎంత క్లారిటీ కనపడుతుందో. సో ఇలాగా మనం ఈజీగా thumbnails అనేది ఎడిట్ చేసుకోవచ్చు.
సో గైస్ చూసారు కదా, ఇలాగే మీరు మీకు కావాల్సిన మీ యూట్యూబ్ ఛానల్కి కావాల్సిన thumbnails చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఈ వీడియో నేను ఎంతో కొంత మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. సో యూజ్ అయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఈ వీడియోని ఇంకొకరికి షేర్ చేయండి, ఓకేనా? సో మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye. This is Lavanya signing off. Love you.